జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, నేను ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి ఎటువంటి ఫలితాన్ని పొందానో మీకు అప్పుడప్పుడు తెలియజేస్తూనే ఉన్నాను, ప్రత్యక్షంగా నిరూపిస్తున్నాను. ఏడు పదులు దాటిన తర్వాత కూడా శారీరకంగా ఇబ్బందులు లేకుండా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నానంటే అంతకు మించినటువంటి అదృష్టం ఏముంది? ఆరోగ్యం కోసం లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు కానీ ఫలితం రావటం లేదు కదా, ఫలితం రావటం లేదు కదా. వైద్యశాలలోనే జీవితాన్ని ముగిస్తున్నారు కదా. ఐసీయూలో వెంటిలేటర్ల మీద ప్రతిరోజు లక్షల మంది కొనసాగుతున్నారు కదా. ఏమిటి దుస్థితి? ఏమిటి ఈ విపత్కర పరిస్థితి? ఎక్కడ పొరపాటు జరుగుతుంది? ఎక్కడ జీవితం గాడి తప్పింది? దీని గురించి ఆలోచించుకోవాలి కదా. అన్ని జబ్బులు మానసికమైనవే అంటున్నాను. ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యమే. మనసులో ఏర్పడ్డటువంటి అసౌకర్యమే శరీరంలో రుగ్మతగా రూపాంతరం చెందుతుంది. మనసులో ఉన్నటువంటి చెడు సంస్కారాలే శారీరకంగా రుగ్మతలను కలగజేస్తాయి. అంతరంగంలో ఉన్నటువంటి కృత్రిమైనటువంటి సమాచారమే మనిషికి శాపంగా మారింది. వాస్తవానికి కృత్రిమైనటువంటి సమాచారమే మనసుగా రూపాంతరం చెందింది. అది ఎలాగా? కుటుంబ వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత మానవుడు ప్రకృతిలోకి వెళ్లకుండా ప్రకృతిని తన దగ్గరకు తెచ్చుకుంటున్నాడు. ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పుల్ని ఎదుర్కొనలేక ప్రకృతిని అనుగుణంగా మలుచుకుంటున్నాడు. ఎప్పుడైతే శరీరం బలహీనపడుతుందో చుట్టూ ఉన్నటువంటి కలుషితం లోపలకు ప్రవేశిస్తుంది కదా. కలుషితం లోపలకు ప్రవేశించింది అనుకోండి, మనోబలం తగ్గుతుంది కదా.
మనోబలం తగ్గిందనుకోండి, శరీరం బలహీనపడుతుంది కదా. శరీరం బలహీనపడింది అనుకోండి, తప్పక రుగ్మతలు సంభవిస్తాయి కదా. ఒక పశువుని తీసుకోండి, అది ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తుంది. ప్రకృతి లభించినటువంటి పదార్థాన్ని తింటుంది, ప్రకృతిలో మమేకం అవుతుంది, ప్రకృతిలో కలిసిపోతుంది. ప్రకృతిలో పరిసరాల్లో సంభవించేటటువంటి మార్పుల్ని తట్టుకొనగలిగి ఉంటుంది. ఎప్పుడైతే ప్రకృతికి అనుగుణంగా జీవిస్తాయో వాటిల్లో పురోగమన పరిణామం జరుగుతుంది కదా. అదే ప్రకృతికి విరుద్ధంగా జీవిస్తే తిరోగమన పరిణామం జరుగుద్ది కదా. తిరోగమన పరిణామం ద్వారా తిరోగమన పరిణామం ద్వారా అంతర అంతరంగంలోకి తిరోగమన పరిణామం ద్వారా అంతరంగంలోకి సమాచారం ప్రవేశిస్తుంది, విషక్రిములు ప్రవేశిస్తాయి, విష పదార్థం ప్రవేశిస్తుంది. అవి శరీరాన్ని సమూలంగా బలహీనపరుస్తాయి కదా, శరీరం కుళ్ళిపోతుంది కదా. ఇప్పుడు కూడా మీరు గమనించండి, మందులు ఎక్కువగా వాడే కొలది శరీరం బలహీనపడుతుంది కదా. ఒక రుగ్మతను తొలగించుకోవటం కోసం మనం మందులు వాడుతున్నాం. ఆ రుగ్మత తాత్కాలికంగా ఉపశమనం పొందుతుంది, తగ్గిపోయినట్లుగా ఉంటుంది. కానీ మరలా వేరే ప్రదేశాల్లో వేరే అవయవాల్లో అది మరలా తిష్ట వేసుకుంటుంది కదా. మందులు వాడటం ద్వారా జబ్బులు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా? జబ్బులు తగ్గటం లేదు, తగ్గినట్లుగా మనకు అనిపిస్తుంది. ఎందుకంటే బయట నుండి ఎటువంటి విష పదార్థం లోపలికి ప్రవేశించినా అది అవయవాలను బలహీనపరుస్తుంది, అవయవాలలో తిష్ట వేసుకుంటుంది.
ఇవాళ మనోకాలుష్యం పెరిగింది, వాయు కాలుష్యం పెరిగింది, నీరు కలుషితమైంది, ఆహార పదార్థం అంతా కల్తీగా మారింది. మనుషుల యొక్క మేధస్సులు మొత్తం పొల్యూషన్గా తయారయ్యాయి. నాకు తెలిసినంత వరకు భౌతిక కాలుష్యం కన్నా మనోకాలుష్యం చాలా ప్రమాదకరమైంది. భౌతిక కాలుష్యాన్ని మనం నివారించవచ్చును కానీ మనోకాలుష్యాన్ని తొలగించలేం కదా. ఒక వ్యక్తి మిమ్మల్ని అనకూడని మాట అన్నాడు. అది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు గుర్తుకొస్తుంది? ఎన్ని సంవత్సరాలు ఆ ఆలోచనలు బయటకు వస్తూ ఉంటాయి? అటువంటి ఆలోచనలు బయటకు వచ్చినప్పుడు నీ అంతరంగం ఎలా ఉంటుంది? సంఘటన చిన్నదే, కానీ ప్రతి చర్య ఎక్కువగా ఉంటుంది కదా. ఎవరో ఒక మాట అన్నారు, వెళ్ళిపోయారు, ఆ వ్యక్తి చనిపోయాడు. వ్యక్తి చనిపోయిన మాట మాత్రం ఇక్కడుంది కదా. ఆ మాట పదే పదే గుర్తుకొస్తుంది కదా. గుర్తుకొచ్చినప్పుడు శరీరం కంపిస్తుంది కదా. శరీరం ఆ విధంగా ప్రకంపనలతో ఉంటే అవే జబ్బులుగా రూపాంతరం చెందుతాయి కదా. కాబట్టి దీనికి సొల్యూషన్ ఏమిటి? దాని గురించి మనం ఆలోచించాలి. సొల్యూషన్ ఆల్రెడీ ఋషుల ద్వారా మానవాళికి అందించబడింది. కానీ కాలగమనంలో ఆ ఋషితత్వం కూడా వక్రీకరించబడింది. ఎందువలన? అనుభవించే వాళ్ళు తగ్గిపోతున్నారు, బోధించే వాళ్ళు పెరుగుతూ వస్తున్నారు. ఋషులు అందించినటువంటి ఆ మహోన్నతమైన మార్గం కూడా వక్రీకరించబడింది. నేను ఒకటే చెప్తున్నాను, అంతరంగంలోనికి ప్రవేశించినటువంటి ఆలోచనలు కానీ వాసన బీజాలు కానీ లోపల తిష్ట వేసుకుంటాయి. అందున ఉత్తమమైనటువంటి ఆలోచనలు ఉపరితలంలో ఉంటాయి. చెడు ఆలోచనలు బరువుగా, భారంగా, లోతుగా రికార్డ్ అవుతాయి. వాటిని ఎట్ట తొలగిస్తాం? మందుల ద్వారా అదనంగా రసాయనిక పదార్థం లోపలికి ప్రవేశిస్తుంది కానీ అంతరంగంలో ఉన్నటువంటి చెడు సమాచారాన్ని ఎలా తొలగిస్తుంది? ఈ ఒక్క విషయాన్ని పట్టుకోండి. అంతరంగంలో చెడు సమాచారం ఉంది, చెడు సంస్కారాలు ఉన్నాయి, చెడు ముద్రలు ఉన్నాయి. వాటిని తొలగించాలంటే పదార్థం ద్వారా ఎలా సాధ్యమవుతుంది? అంతరంగాన్ని ఖాళీ చేయకుండా, ఆ సమాచారం బయటికి రాకుండా మనిషి ఆరోగ్యవంతుడు ఎలా అవుతాడు? నా జీవితంలో నాకేం జరిగిందో ఒకసారి మీకు మళ్ళీ తెలియజేస్తాను. హై స్కూల్ స్థాయి వరకు నా జీవితం అతి ఘోరంగా ఉంది. హై స్కూల్ స్థాయి వరకు చదువులో మాత్రం అద్భుతంగా రాణించాను. అది నా గొప్పతనం కాదు, మా పూర్వీకులు నాకు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి కానుక. కాలేజీ స్థాయిలోకి వెళ్ళిన తర్వాత చదువుకునేటప్పుడే ఆ రుగ్మతలు నన్ను వేధిస్తూ వచ్చాయి. లెక్చరర్ అయిన తర్వాత ఎంతో కొంత మేరకు రుగ్మతలు తగ్గుముఖం పట్టాయి. అందుకు మూల కారణం ఏమిటి? మా అమ్మ నాన్న ఇద్దరు కూడా కష్టపడి పనిచేశారు, శారీరకంగా దృఢంగా ఉన్నారు. జబ్బులున్నప్పటికీ వాటిని వాళ్ళు లెక్క చేయలేదు, ఎటువంటి మందులు వాడలేదు, నాటు మందులే వాడారు, ఆయుర్వేదమే వాడారు, చిట్కా వైద్యాలను అనుసరించారు. అందువల్ల వాళ్ళ జీనులు పటిష్టంగా ఉన్నాయి. నాకు బలహీనమైనటువంటి జీనులతో కూడినటువంటి శరీరాన్ని వాళ్ళు అందించినప్పటికీ వాళ్ళ మూలాలు స్ట్రాంగ్గా ఉన్నాయి, వాళ్ళ జీనులు బలంగా ఉన్నాయి. అందువలన నేను లెక్చరర్ని అయిన తర్వాత వాళ్ళ బలమైన జీనుల యొక్క ప్రభావంతో నేను కూడా ఆరోగ్యాన్ని కొంతవరకు పొందగలిగాను. కానీ నా మూలాలు మాత్రం బలహీనంగా ఉన్నాయి. పైగా ఎంఎస్సి వరకు చదువుకున్నాను, ఆ సమాచారం లోపలుంది, హేతువాదం ఉంది, నాస్తికవాదం ఉంది, కమ్యూనిస్టు పరమైనటువంటి సిద్ధాంతాలు ఉన్నాయి, సైన్స్ పరమైనటువంటి పరిజ్ఞానం ఉంది. ఆధ్యాత్మిక చింతన అసలు లేదు కదా. అది ఎంత ప్రమాదకరం మీరు ఆలోచించండి. నేను ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించిన తర్వాత ప్రతి అంశాన్ని గురించి శాస్త్రీయ పందాలు విశ్లేషించుకొని సాంకేతిక పరంగా ఆలోచించి అందించడం వల్ల నా అంతరంగం శుద్ధి కావటం ప్రారంభమైంది. అంతరంగం శుద్ధి అవుతుంది, శరీరం ఆరోగ్యంగా తయారవుతుంది. ఇక అసలు కసరత్తు ఎప్పుడు జరిగింది? రెండు వేల పదో సంవత్సరం జరిగింది. నేను వేదాల సారాంశాన్ని గురించి అవగాహన గావించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఒక కోర్సును రూపొందించేటప్పుడు అంతరంగంలో ఉన్నటువంటి అనుమానాలు మొత్తం పటాపంచలయ్యాయి. ఆ ప్రభావంతో ఐదు సంవత్సరాల తర్వాత నా ఫిజికల్ బాడీలో మార్పు వచ్చింది. ఫిజికల్ బాడీలో మార్పు రావడానికి మూల కారణం అంతరంగంలో వచ్చినటువంటి మార్పే కదా. కాబట్టి which is primary, which is secondary? అంతరంగం అనేది ప్రైమరీ, ఫిజికల్ బాడీ అనేది సెకండరీ. కాబట్టి ఎప్పుడైతే అంతరంగం శుద్ధి అవటం ప్రారంభించిందో శరీరం ఆరోగ్యంగా తయారైంది. దానికి తోడు ఏం జరిగింది? ఆధ్యాత్మిక ప్రచారంలో ముమ్మరంగా పాల్గొన్నాను. నాలో మార్పు వచ్చే కొద్దీ ప్రపంచానికి ఈ జ్ఞానాన్ని అందించాలనేటటువంటి బలమైనటువంటి దృక్పథం ఏర్పడింది. అందుకే నేను అప్పుడప్పుడు క్లాసులో కూడా ప్రస్తావిస్తూ ఉంటాను, నా శరీరంలో ప్రతి కణం, నా జీవితంలో ప్రతి క్షణం ఈ ఆధ్యాత్మిక ప్రచారం ద్వారా సమాజానికి అంకితం కావాలనే భావంతో ముందుకు సాగడమే బలమైన దృక్పథం అని పిడికిలు బిగించి చెప్పేవాడిని. నా ఆవేశం కానీ, తపన కానీ, ఆరాటం కానీ అంతా పాజిటివ్ని. నేను డబ్బుల గురించి ఆలోచించలేదు. డబ్బుల గురించి ఆలోచిస్తే ఉద్యోగానికి రాజీనామా ఎందుకు చేస్తాను? ఉద్యోగానికి ఎవరు రాజీనామా చేస్తారు అసలు? రెండు చూసుకోవచ్చు కదా. ఇటు ప్రచారం చేసుకోవచ్చు, అటు వృత్తిలో కూడా కొనసాగవచ్చు కదా. నేను అది ఆలోచించలే. వృత్తిలో పదిహేను నెలలుంటే నాకు వీఆర్ఎస్ వచ్చేది కదా. ఆ పదిహేను నెలల్లో కొంప మునిగింది ఏముంది? కానీ అక్కడ నాకు త్యాగం ఉంది. త్యాగం ద్వారానే యోగం సిద్ధిస్తుంది. త్యాగం లేకుండా యోగం సిద్ధించే అవకాశమే లేదు. కాబట్టి నా జీవితంలో సంభవించినటువంటి మలుపులు మొత్తం కూడా నాకు వరమయ్యాయి, శాపం కాలేదు. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు మా తల్లిదండ్రుల ద్వారా జీనుల యొక్క లోపం వలన ఈ జబ్బులు సంక్రమించాయి కాబట్టి మా అమ్మా నాన్న ఇద్దరే నాకు శత్రువులు అనేటటువంటి భావంతో వాళ్ళని గౌరవించలేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, వాళ్లే నాకు ప్రత్యక్ష దైవాలు.
వాళ్ళు ఆ సమస్యలు నాకు ఇచ్చారు కాబట్టి వాటిని పరిష్కరించి ప్రపంచానికి సందేశం ఇచ్చేటటువంటి స్థాయికి నేను ఎదిగాను కదా. వాళ్ళు జబ్బులు ఇవ్వకపోతే, ఆస్తులు బాగా ఇచ్చుంటే నేను వ్యసనాలకు అలవాటు పడి పతనమయ్యేవాడిని కదా. కాబట్టి సమస్యలు అనేవి సద్వినియోగపరుచుకుంటే వరాలే, దుర్వినియోగపరుచుకుంటే శాపాలు. నా జీవితం ఎలా కొనసాగింది అనేది మీకు తెలియజేశాను. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత నేను ఎవరిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించినా వాళ్ళకి మంచి జరుగుతుంది. ఎందువల్ల? మానసిక ప్రక్షాళన ఎక్కువగా జరిగింది, ఆధ్యాత్మిక చింతన పెరిగింది, ఆధ్యాత్మిక పరిణతి పెరిగింది. ఇన్ని పుస్తకాలు రచించినా వేరే సమాచారాన్ని ఎక్కడా నేను సేకరించలేదు. సమాచారాన్ని సేకరించకుండానే పుస్తకాలు రచించాను. ప్రవచనాలు రికార్డు చేసేటప్పుడు మాత్రం ముందే ప్రవచనం రాసుకున్న తర్వాత రికార్డు చేసేవాడిని. కోర్సులు రూపొందించేటప్పుడు కూడా స్వశక్తితోటి స్వయం కృషితో రూపొందించాను తప్ప ఎవరి సహాయం కోరుకోలేదు. ఇదంతా నా అంతరంగం నుండి బహిర్గతమైంది తప్ప ప్రపంచం నుండి సేకరించలేదు, స్వీకరించలేదు. అయితే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, నాలో వచ్చినటువంటి మార్పు అనేది దశల వారీగా జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మాతాజీ గారు పరంపదించినప్పుడు మార్చురీలో డెడ్ బాడీ ఉంది, నేను గురు సందేశాలు అందించాను. మాతాజీ పరంపదించినప్పుడు నేను పెద్దగా బాధపడలేదు, ఎందుకంటే రేపు నాకు అది జరుగుద్ది కదా, ఎవరు శాశ్వతం కాదు కదా. వందేళ్ల క్రితం ఈ భూమండలంలో వీళ్ళు లేరు కదా, మరలా వందేళ్ల తర్వాత వీళ్ళు కనుమరుగవుతారు కదా. ఈ ప్రపంచం అనేది నిరంతరం కొనసాగే అనంతమైనటువంటి నాటక వేదిక. నాటకాలు జరుగుతూ ఉన్నాయి, వేదిక మాత్రం శాశ్వతంగా ఉంటుంది. అందువల్ల నేను ఎప్పుడూ బాధపడలేదు. అయితే నేను అనుకున్న స్థాయిలో ఆధ్యాత్మిక ప్రచారం జరగటం లేదు అనేటటువంటి అసంతృప్తి మాత్రం నన్ను వెంటాడుతూ వచ్చింది.
కేవలం సిలబస్ ఇచ్చి గురూజీని బోధించమని ఆదేశించడం వల్ల సంస్థ పునాదులు బలహీనపడ్డాయి. అప్పుడు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మాతాజీ గారు పరంపదించిన తర్వాత సంస్థ మీద దృష్టిని తగ్గించాను. క్రొత్త విధానానికి రూపకల్పన చేశాను. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అంతర్ముఖ యోగ శిక్షణ ప్రారంభించాను. ఆ తర్వాత మహిళా వ్యక్తిత్వ వికాస యోగ శిక్షణకు రూపకల్పన చేశాను. ఆ తర్వాత శిబిరాలను ప్రారంభించాను. శిబిరాలను ప్రారంభించిన తర్వాత నాలో మార్పు వేగంగా జరిగింది. ఎందుకంటే శిబిరాల్లో అందించినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా అద్వైతం. నేను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం వరకు ద్వైత విశిష్టాద్వైతాలను అనుసరించాను. అద్వైతాన్ని బోధించాను కానీ ఆచరించలేదు. ఇరవై రెండో సంవత్సరం అద్వైతాన్ని చేపట్టాను. అద్వైతాన్ని చేపట్టిన తర్వాత అంతరంగ శుద్ధి శాస్త్రీయంగా జరగటం మొదలైంది. కాబట్టి ఈ మార్పులన్నింటినీ ఒకసారి విశ్లేషించుకోండి, ఎంత కసరత్తు జరిగిందో. ఎప్పుడైతే అద్వైతం అనేది అనుభవంలోకి వచ్చిందో అక్కడి నుంచి అంతరంగం సమూలంగా ప్రక్షాళన అవుతూ వచ్చింది. అద్వైతమే సత్యం, అన్యము మిథ్య. ద్వైత విశిష్ట అద్వైతాలు తప్పనిసరిగా అవసరమే కానీ వాటిలో ఇరుక్కుపోకూడదు. వాటిలో ఇరుక్కుపోయామనుకోండి అద్వైతం అనుభవంలోకి రాదు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరి వరకు శిబిరాల నిర్వహణలో పూర్తిగా నిమగ్నమై ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. ఇరవై ఐదు జనవరి నుండి నాలో నిద్రాణమై ఉన్నటువంటి అంతర్గత శక్తులు బహిర్గతం కావటం ప్రారంభమయ్యాయి. కొంతమందికి నేను ఆశీర్వదిస్తే జబ్బులు తగ్గాయి, కొంతమందికి సంకల్పాలు నెరవేరాయి. శిబిరాలు కొంచెం ఇబ్బందికరంగా జరిగినప్పటికీ నాలో మాత్రం క్లారిటీ పెరిగింది.
మొదటి శిబిరం సంపూర్ణ ఆరోగ్య యోగ శిబిరం, శారీరక మానసిక ఆధ్యాత్మిక చికిత్స. రెండో శిబిరం నిత్యానంద యోగ శిబిరం, అది వేదాల సారాంశం. మూడో శిబిరం సంకల్ప సిద్ధి యోగ శిబిరం, మనసులో ఏర్పరచుకున్న సంకల్పాలు సునాయాసంగా నెరవేరాలి అనే భావంతో ఆ శిబిరానికి రూపకల్పన చేశాను. ఇదంతా కూడా నాకు తెలియకుండా జరిగింది. ఇక్కడ భిక్షమయ్య లేడు. భిక్షమయ్యలో సమస్త గురు పరంపర యొక్క ఆత్మజ్ఞానం ఇమిడి ఉంది. వ్యక్తి ముఖ్యం కాదు, వ్యక్తి అందించేటటువంటి విధానం చాలా ముఖ్యం. నేను ఆ విధంగా శిబిరాలను నిర్వహించినందువల్లనే నా అంతరంగంలో స్పష్టమైనటువంటి మార్పు జరిగింది. పూర్తి మార్పు జరగటానికి మరికొంత సమయం అవసరం అవుతుంది. ఎందుకంటే బలహీనతలను ఛేదించుకోవాలి, ఔన్నత్యాన్ని పెంపొందించుకోవాలి, నెగిటివ్ తొలగిపోవాలి, పాజిటివ్ పెరగాలి. ఇది నోటితో చెప్పినంత సులభం మాత్రం కాదు, కానీ తప్పనిసరిగా ఫలితం వస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే బండి పట్టాల మీదకి వచ్చేంతవరకు కొన్ని ఇబ్బందులు పడుతుంది. ఆ రైలు పట్టాల మీదకి వచ్చిన తర్వాత ప్రయాణం సులభతరం అవుతుంది. ఇప్పటి వరకు నెగిటివ్ని తొలగించుకోవటం కోసం నేను చేసినటువంటి కసరత్తు సత్ఫలితాన్ని ఇచ్చింది. భవిష్యత్తులో ఈ కసరత్తు వల్ల సమాజానికి మేలు కలుగుతుంది. ఇప్పటి వరకు నాకు ప్రయోజనం కలిగింది, భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి బిడ్డలారా, ఆరోగ్యాన్ని పొందటం కోసం సశాస్త్రీయమైనటువంటి విధానాన్ని అనుసరించి అన్ని రకాల జబ్బుల నుంచి బయటపడి జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.